ఆగస్టు ఒకటవ తేదీ నుంచి ఎంటీఎంసీ పరిధిలో is of doing business విధానం మేరకు పౌరుల ఆస్తుల రిజిస్ట్రేషన్స్ కొత్త విధానం అమలు కానున్నదని కమిషనర్ అలీం బాషా తెలిపారు. ఈ సందర్భంగా శనివారం మీడియా సమావేశం నిర్వహించారు.
ఆ ప్రాపర్టీ వాల్యూ మీద స్టాంప్ డ్యూటీ ఫీజులు కడతారు. మేము రిజిస్ట్రేషన్ చేయాలి. మేము రిజిస్ట్రేషన్ చేసిన డాక్యుమెంట్ చెల్లుబాటు అవుతుందా లేదా అనేది మళ్ళీ టైటిల్ డిసైడ్ చేసే అధికారం సబ్ రిజిస్ట్రార్కి ఉండదు. ఆ ప్రాపర్టీ మీద అమ్మిన వాడికి నిజంగా రైట్ ఉంటే ప్రాపర్టీ ప్రాపర్గా ట్రాన్స్ఫర్ అవుద్ది, లేకుంటే డిస్ప్యూట్ క్రియేట్ అయ్యి మళ్ళీ చివరకు కోర్టుకు వెళ్ళింది, కోర్టు డిసైడ్ చేస్తుంది. రెండోది, ఇప్పుడు దాకా యాక్చువల్గా ఏమిటంటే పబ్లిక్ ప్రాపర్టీని అంటే గవర్నమెంట్ భూముల్ని ఏవైనా కానీ ప్రొటెస్ట్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంలో పనిచేసే ప్రతి ఒక్కరిది. మాకు వచ్చేసరికి అవన్నీ ఎవరి ఆధీనంలో ఉంటాయంటే గవర్నమెంట్ అసైన్మెంట్ ల్యాండ్ వచ్చేసి రెవెన్యూ ఆధీనంలో ఉంటాయి, ఎండోమెంట్స్ భూములు వచ్చేసి ఎండోమెంట్ డిపార్ట్మెంట్స్ ఆధీనంలో ఉంటాయి, వక్ఫ్ ల్యాండ్స్ వచ్చేసి వక్ఫ్ బోర్డు ఆధీనంలో ఉంటాయి, సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ఆధీనంలో ఉంటాయి. ఇవన్నీ గెజిట్ నోటిఫై చేయాల్సి చేసి మాకు లిస్టు ఇవ్వాలి, ఇస్తారు. ఎవరు? కలెక్టర్ గారు. ట్వంటీ టూ ఏ కింద కలెక్టర్ గారు గెజిట్ చేస్తారు. అట్లాగే ఎండోమెంట్ కింద వచ్చేసి కన్సర్న్ ఎండోమెంట్ కమిషనర్ గెజిట్ ఇస్తారు. అట్లాగే వక్ఫ్ సంబంధించి వాళ్ళు ఇస్తారు. ఈ లిస్టు మాకు ఇచ్చి ఈ లిస్టులో ఉన్న వాటిని రిజిస్ట్రేషన్ చేయొద్దని దాని అర్థం. మేమేమిటంటే ఆ లిస్టు చూసుకుంటాం. డాక్యుమెంటు ఆల్రెడీ తయారై ఉంటుంది, అంటే ఆల్రెడీ ఎప్పుడో పది సంవత్సరాల క్రితము, పదిహేను సంవత్సరాల క్రితము, ఇరవై ఏళ్ళ క్రితము, ముప్పై ఏళ్ళ క్రితము, ఎనభై ఏళ్ళ క్రితము, వంద ఏళ్ళ క్రితము డాక్యుమెంట్లు ఉంటాయి. మా దగ్గరకు వచ్చినటువంటి ప్రాపర్టీలో అగ్రికల్చర్ అయితేనేమో వన్ బి అడంగలు, వెబ్ ల్యాండ్ ఫాస్ట్ హౌస్గా చూసుకుంటాం, with survey number extent tally చేసుకుంటాం. ఆ విధంగా అగ్రికల్చర్ ల్యాండ్ ట్రాన్స్ఫర్ అవుతుంది. అర్బన్కి వచ్చేసరికి ఇంతకుముందు అంటే డాక్యుమెంట్ వేకెంట్ ల్యాండ్ కింద ఉంటుంది లేదా హౌస్ కింద ఉంటుంది. ఇప్పటిదాకా అంటే ఇప్పుడు ఇంట్రొడ్యూస్ చేస్తాం ప- పన్ను రసీదు, ట్యాక్స్, హౌస్ ట్యాక్స్. ఇప్పుడు ప్రొహిబిటెడ్ లిస్ట్లో ఆ నెంబర్ ఉందా లేదా అని చూసుకోవడమే మా వంతు. అంటే మేము
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు మనకు mangalagiri తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్లో ఈ ప్రాపర్టీస్ రిజిస్ట్రేషన్ జరిగినప్పుడు ఆటోమేటేషన్, అదేవిధంగా ఎట్లా అంటే మామూలుగా ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ జరుగుతుంది, దాని తర్వాత ప్రాపర్టీ ట్యాక్స్లో పేరు మార్చాలంటే మళ్ళీ మున్సిపల్ ఆఫీస్ మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్కి వచ్చి అవన్నీ అప్లికేషన్ దరఖాస్తు చేసుకుని మళ్ళీ ప్రాసెస్ చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా రాష్ట్ర ప్రభుత్వం కొత్త ప పద్ధతి తీసుకొచ్చింది. ఇందులో ముఖ్యంగా ఎప్పుడైతే ప్రా ఎగ్జిస్టింగ్ అసెస్మెంట్ ఉన్న ప్రాపర్టీస్కి ఎక్కడైతే రిజిస్ట్రేషన్ జరుగుతుందో అదే టైంలో మన మున్సిపల్ ఆఫీస్లో ఉన్న ప్రాపర్టీ ట్యాక్స్ రికార్డ్స్లో కూడా వాళ్ళ పేరు మార్చడం జరుగుతుంది. దీన్ని ఆటోమ్యూటేషన్ అని చెప్పడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం is of doing business అనే భాగం దాంట్లో పార్ట్లో పార్ట్గా ఈ కార్యక్రమం రూపొందించడం జరిగింది. ఇది రాష్ట్రంలో ఉన్న పదిహేడు మున్సిపల్ కార్పొరేషన్స్లో కూడా ఒకటవ తేదీ నుంచి ఆగస్టు ఒకటవ తేదీ నుంచి అమల్లోకి రావడం జరుగుతుంది. సంయుక్తంగా ఇక్కడ ఇవాళ మనం అడ్మిన్ సెక్రటరీస్ కానీ పంచాయత్ సెక్రటరీస్, అదేవిధంగా సబ్ రిజిస్ట్రార్స్ mangalagiri అండ్ కాజా అంతా కలిసి ఏడీసీ గారు, డీసీ గారు, అసిస్టెంట్ కమిషనర్ గారు, తర్వాత సిడిఎంఏ ఆఫీస్ నుంచి వచ్చిన మన IT head అందరం కలిసి వీళ్ళందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఒకటో తేదీ నుంచి ఈ పదిహేడు కార్పొరేషన్స్లో కూడా ఈ ఆటో మ్యూటేషన్ ప్రాసెస్ మొదలవుతుంది. Thank you.